అధికారుల నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనం ఇక్కడ కనిపిస్తున్న దృశ్యం. నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం 2వ డివిజన్ గణేష్ గార్డెన్లోని 2/1 సచివాలయంలో అపరిచితులు స్వైర విహారం చేస్తున్నారు. అందుకు నిదర్శనం ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాలే. ప్రభుత్వ కార్యాలయంలో ప్రభుత్వ అధికారులు విధులు నిర్వహించవలసి ఉంటే అపరిచితులు దర్జాగా అధికారులు కూర్చునే సీటులో కాళ్ళు చాచుకొని విచ్చలవిడిగా వ్యవహరిస్తున్న దృశ్యం dcn camera కంటపడింది. అధికారులు విధులు ముగించుకొని వెళ్లిన సమయంలో అపరిచితుడు ప్రభుత్వ కార్యాలయాన్ని తన అడ్డాగా మార్చుకున్నాడు. ఈ క్రమంలో మీరు ఎవరు, ఎందుకు ఇలా కూర్చుని ఉన్నారు అని అపరిచితుడిని dcn ప్రతినిధి ప్రశ్నించగా, మా అన్న ఇదే కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్నాడు, అందుకనే ఇక్కడ ఇలా కూర్చుని ఉన్నాను అంటూ సమాధానమిచ్చారు. ప్రభుత్వ కార్యాలయాలను కొందరు స్వార్థపు అధికారులు నిర్లక్ష్యంతో విలాస మందిరాలుగా నిర్వహిస్తున్నారనేందుకు ఈ దృశ్యాలే ఉదాహరణ.
ప్రభుత్వ కార్యాలయం కదా, నువ్వేం చేస్తున్నావు? గవర్నమెంట్ కార్యాలయం కదా అది. ఎవరు మీ అన్న?
ఎలా ఉన్నావు, ఎక్కడ పోతున్నావు?
ఎక్కడ పోతాం సుబ్బారెడ్డి, ఇంట్లో ఒకటి ఆడవాళ్ళకి ఒకటే పెద్ద పోరు అయిపోయింది. టీవీ కొనాలంటున్నారు. ఏ టీవీ కొనాలో ఎక్కడ కొనాలో అర్థం కాక నిద్రపోతా ఉన్నాను.
థర్డ్ పక్కన కవితా బాలాజీ ఎలక్ట్రానిక్స్లో ఉగాది ఆఫర్లతో అన్ని టీవీలు సరసమైన ధరలకు ఇస్తున్నారు. ఆడ పోతే పోలా.
ఇంకెందుకు ఆలస్యం, పద పోదాం.
ఇదే కవితా బజార్ ఎలక్ట్రానిక్స్ షోరూమ్ నారాయణపేట.
ఇంత పెద్ద షోరూము మన ఊళ్ళో ఉందా?
అవును.
అవును, ఇక్కడ పెద్ద పెద్ద టీవీలు ఉన్నాయే, ధరలు కూడా సరసమైన ధరలకే విక్రయిస్తున్నారు చెప్పి తెలిసింది.
Company 43 inches, 2 star rating, cost వచ్చి 37,000.
ఈఎంఐ సౌకర్యం ఉందా?
ఈఎంఐ సౌకర్యం కూడా ఉంది. బజాజ్ కార్డు ఉంటే మీకు లోన్ కూడా వస్తుంది.
డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి?
డౌన్ పేమెంట్ మేబీ ఒక 8,000 దాకా కట్టుకోవాలి.
ఎన్ని ఇన్స్టాల్మెంట్స్?
8 ఇన్స్టాల్మెంట్స్, 6 ఇన్స్టాల్మెంట్స్ పెట్టుకోవచ్చు.
Zero interest.
0 interest.
సరేనండి, ఈ టీవీ కొనుగోలు చేస్తున్నాను నేను.
ఓకే, 43 ఇంచెస్ ఇది.
దీన్ని ప్యాక్ చేసి
హోమ్ డెలివరీ చేస్తాం మేము.
శ్రీ ఆంజనేయం కవితా బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అసలు ఎలా ఉండవు, ఏం చేస్తున్నావు?
ఏముంది సందాని, ఎండలు మండిపోతున్నాయి. ఇంట్లో వాళ్ళు ఏమంటే ఏసీ తెమ్మంటున్నారు. అల్లుడు కూడా ఇంటికి వస్తున్నాడు. ఆ పరిస్థితుల్లో ఎక్కడ కొందామని ఆలోచనతో ఆటో ఎక్కబోతున్నాను.
ఎందుకు వెంకటేశ్వర్లు నారాయణపేటలోని బజాజ్ కవిత బజాజ్ బజాజ్ ఎలక్ట్రిక్ వ్యాపారాలలో అన్ని టీవీలు సీవీలు అన్నీ ఇక్కడే నారాయణపేటలో బజాజ్ కంపెనీలు నీకు అన్ని ఏసీలు ఇస్తున్నారు.
అన్నీ ఏసీలు. నాకు ఇప్పుడు దాకా తెలియదు సందాని. పోదబ్బా, ఏదో ఒకటి తీసుకుని వస్తా పద. పెద్ద షోరూమ్ మన ఊర్లో ఉందా? పద పోదబ్బా.
మన ఊరు షాపులో ఇన్ని వస్తువులా, అన్ని రకాలు ఉన్నాయి కదా, ఇంకెక్కడికి పోవాల్సిన పని లేదే మనం. ఇక్కడే కొనుక్కోవాల్సిన, నెల్లూరు పోవాల్సిన పని లేదు మనం. మంచి మంచి ఏసీలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఏసీలు కూడా ఉన్నాయా? దీని వందలేంది?
ఇది 5 star AC, 1.5 ton, 5% Ugadi offer ఉంది.
construction ఎంత ఇస్తున్నారయ్యా? ముందు ఎంత కట్టాలా, తర్వాత ఎంత అప్పు ఇవ్వాలా?
బజాజ్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెల వాయిదాలు చొప్పున ఉంటుంది. మీరు ఎన్ని నెలలు పెట్టుకుంటారో దాన్ని బట్టి ఉంటుంది. స్పాట్ పేమెంట్ అయితే 5% డిస్కౌంట్ వస్తుంది.
ఒకదాన్ని ఎల్జీ తీసుకుంటే బాగుంటుందయ్యా.
ఎల్జీ తీసుకోండి, బాగుంటుంది. 5 స్టార్, కరెంట్ బిల్ కూడా తక్కువ వస్తుంది.
ఎల్జీ అయ్యా అంటే ఒకదాన్ని నాకు పార్సల్ ప్యాక్ చేయండి అయ్యా.
ఓకే.
శ్రీ ఆంజనేయం కవితా బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఏం ముజీబ్, ఎట్టున్నావు, ఎలా పోతున్నావు?
ఎక్కడికి పోవట్లేదు అసలు. మా ఆవిడ సెల్ ఫోన్ కొనాలని అడుగుతూ ఉంది. అదే ఏ కంపెనీ ఫోన్ కొనాలో ఎక్కడ కొనాలో అర్థం కావట్లేదు. అందుకని నెల్లూరు పోదాం అనుకుంటున్నాను. నెల్లూరు.
ఎందుకు ముజీబా, నారాయణరెడ్డిపేటలో కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ పెట్టున్నారు.
ఆ,
అన్ని కంపెనీలు, అన్ని సెల్ ఫోన్లు సరసమైన ధరలకే లభిస్తున్నాయి.
ఆ,
పైగా ఇప్పుడు ఉగాది కూడా ఉంది, మంచి ఆఫర్ పెట్టున్నారు.
ఆ, ఆ.
ఒకసారి పోదాం ఆడికి, నేను వస్తా, పోదాం పా.
అవునా?
ఇదే కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ షోరూమ్.
ఇంత పెద్ద షోరూమ్ మన ఊర్లో ఉందా?
అవును.
వివో ఉంది, ఓప్పో ఉంది, ఎంఐ ఉంది, మీకు వచ్చి శాంసంగ్ ఉంది. మీకు ఏం కావాలంటే తీసుకోండి.
రేట్లు
రేట్లు కూడా కంపెనీ బట్టి ఉంటుంది రేటు.
అన్ని రకాల సెల్ ఫోన్లు ఉన్నాయి, అన్ని కంపెనీలు.
అన్ని కంపెనీలు ఉన్నాయి. ఈఎంఐ కూడా ఉంటుంది, బజాజ్ ఈఎంఐ. డౌన్ పేమెంట్ కట్టుకుంటే నెల నెల వాయిదా పద్ధతిలో కట్టుకోవచ్చు ఉంది. దానికి ఫ్రీగా రింగ్ బాల్ కూడా గేమ్ సౌకర్యం ఉంది. దాంట్లో స్పెషల్ గిఫ్ట్ వస్తుంది.
శ్రీ ఆంజనేయం కవితా బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
వెంకటరామ గారు, ఏ విషయాలు?
బాలాజీ గారు, ఈ మధ్యలో అమ్మాయికి పెళ్లి చేశాను సార్.
నమస్తే. ఏంటి, ఎలా విషయాలు, ఏంటి విషయాలు?
పాప వాళ్ళ ఇంటికి పంపించాలా, ఉగాది వస్తుంది. ఉగాది సారి మరి అల్లుడు గారికి ఇంటికి పంపిస్తే కదా మన పాప ఆనందంగా వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది.
కరెక్టేను. మరి ఎలా, ఎక్కడ కొనాలనుకుంటున్నారు, ఏంటి ఏంటి విషయాలు?
అదే ఆలోచిస్తున్నాను బాలాజీ గారు, ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని.
మీరు ఎక్కడ అనుకుంటున్నారు ఇప్పుడు?
మేము అదే సార్, మన టౌన్ వెళ్ళిపో నెల్లూరు వెళ్ళి తీసుకుందాం అనుకుంటున్నాను బాలాజీ గారు.
ఎందుకండి నెల్లూరుకి? మీకు తెలీదా?
సరే ఎక్కడ చెప్పండి సార్.
మన ఊర్లోనే పెద్ద షోరూమ్ ఏర్పాటు చేసి ఇక్కడ దగ్గర దగ్గరగా సంవత్సరం రోజులు అయిపోతుంది మన ఊర్లోనే. కవితా బజాజ్ అని చెప్పేసి మనకి మన కొత్త కాలువ దగ్గరే నారాయణరెడ్డిపేటలోనే మంచి పెద్ద షోరూమ్.
సరే బాలాజీ గారు,
అన్నీ మీకు మీ పాపకు కావాల్సినటువంటి ఫ్రిడ్జ్లు. అందుకాక మనకి ఉగాది వస్తుంది కదా, మీరు ఉగాదికి ఇంకా మీకు అదృష్టం ఏంటంటే ఉగాదికి ఇంకా చాలా రకాల డిస్కౌంట్లు ఉన్నాయి మీకు. రండి రండి, తీసుకెళ్దాం పద.
సామాన్యులకి ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడికే వస్తాం బాలాజీ గారు, తీసుకెళ్ళి నాయన.
ఓకే, తీసుకెళ్దాం పద. కవితా బజాజ్ మీకు చెప్పాను కదా.
ఆనందంగా ఉంది బాలాజీ గారు, మంచి బీరువా దొరికింది. ఆఫర్లు ఉన్నాయా మనలోన?
ఉగాది ఆఫర్ డిస్కౌంట్ కూడా ఉంది. 5% డిస్కౌంట్ ఇస్తారు.
నాయన.
దానికి గిఫ్ట్ కూడా, స్పెషల్ గిఫ్ట్ కూడా ఉంది. రింగ్ బాల్ సౌకర్యం కూడా ఉంది.
ఓకే,
దాంట్లో గెలుపొందితే మీకు స్పెషల్ గిఫ్ట్ వస్తుంది.
చూపించిన ఆయన.
ఎండాకాలం స్పెషల్ ఆఫర్ ఉంది కూలర్ల మీద. కూలర్ల ధమాకా మేము చేస్తున్నాము.
సరే సరే నాయన బాలాజీ.
ఫ్రిడ్జ్ తీసుకోండి. ఇది 25,000 పడుతుంది.
ఓకే సార్,
బజాజ్ ఈఎంఐ కూడా వస్తుంది మీకు. నెల వాయిదా పద్ధతిలో కట్టుకోవచ్చు.
చాలా సంతోషం అయ్యా. ఈఎంఐ కూడా అందుబాటులో మన Kavitha Bajaj.
Zero down payment.
Okay sir, మాకు ఇంత సామాన్యులకు అందుబాటులో ఉంది మన ఊర్లో ఇంతలో పెద్ద షోరూమ్ కవిత బజాజ్ electronics.
Electronic
చాలా సంతోషం బాబు. మాకు వారంటీ కార్డు కూడా ఇవ్వండి సార్.
వారంటీ కార్డు కూడా ఉంది. ఇదే బిల్లే వారంటీ మీకు.
చాలా సంతోషం sir.
Okay, thank you, welcome.
Shri Anjaneyam Kavitha Bajaj electronics వారి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఏం పడుతున్నారు, చాలా రోజులు కనపడుతున్నావు, ఏం చేస్తున్నారు?
ఏంది రమణయ్య, పొలం కొన్న, కొత్తగా పొలం కొన్నాను. ఆ పొలంలో పైరు పెట్టాలంటే బోర్లు వేయాలా, బోర్ వేయాలంటే ఏ మోటార్ కొనాలనో ఏ పైపులు కొనాలనో అనించి ఏదనేది, అందుకనే నెల్లూరు పోదామని బయలుదేరుతున్నాను.
మోటార్ కోసం నిజం ఎందుకయ్యా?
ఉమ్,
మన కొత్త కాలేజ్ సెంటర్లో కవితా బజార్లో అన్నీ ఉన్నాయి.
ఉమ్,
అన్ని కంపెనీలకు సంబంధించిన మోటార్లు అయితేవి ప్రతి ఒక్కటి ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎక్కడికి పోవలే, మీరు మంచి అవకాశం.
అంటే ఇది దగ్గరే కదా, ఇక్కడే తీసుకుంటే పోద్ది. చూద్దాం షాపు.
అట్నే అట్నే పరమారెడ్డి ఇదే మన కవితా బజారు షోరూమ్.
అవునా? ఇంట్లో ఏంటంటే మోటార్లు అన్నీ పైపులు కానీ అన్ని కంపెనీల మోటార్లు కానీ అన్ని కంపెనీల పైపులు కానీ ఉన్నాయి కదా.
అన్నీ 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 ఉంటాయి.
ఏ ఏ కంపెనీ మోటార్లు ఉన్నాయి, ఏ ఏ కంపెనీ పైపులు ఉన్నాయి, ఏ మీ షాపు మీద?
ఇలా 5H మోటార్లు ఉన్నాయి, అన్ని కంపెనీ మోటార్లు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి.
ఆహా.
మీకు ఏ రకం కావాలంటే ఆ రకం. ఉగాది ఆఫర్లు ఉన్నాయి, మీకు 5% డిస్కౌంట్ వస్తుంది లేదా గిఫ్ట్లు వస్తాయి.
ఆహా.
శ్రీ ఆంజనేయం కవితా బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. బహుమతులే బహుమతులు. మా షాపునందు గృహోపకరణాలు మరియు వ్యవసాయమునకు సంబంధించినటువంటి వస్తువులు, సెల్ ఫోన్లు కొనుగోలు చేసిన వారికి చీరలు, చేతి గడియారములు లేదా 5% డిస్కౌంట్లో ఇవ్వబడును. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. మరియు మా షాపునందు వేసవి కాలం సందర్భముగా కూలర్లు 3,000 రూపాయల నుండి 15,000 రూపాయల వరకు సరసమైన రేట్లకే లభించును. ఉచితంగా రింగ్ బాల్ గేమ్ సౌకర్యము కలదు. ఈ రింగ్ బాల్ గేములో గెలుపొందిన వారికి ప్రత్యేక బహుమతులు ఇవ్వబడును.